విద్యతోనే విజయానికి మార్గం. వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గొప్పగా ఎదిగిన వారందరూ కూడా ఉపాధ్యాయులచే తొలి అడుగు వేసిన వారేనంటూ విద్యా అభ్యున్నతిలో జిల్లాను ప్రథమ స్థానంలో నిలపాలని, ఎస్ఎస్సీ పూర్తి చేసిన ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్లో చేరేలా చర్యలు తీసుకోవాలని ప్రతి ఉపాధ్యాయునికి కలెక్టర్ బాధావత్ సంతోష్ పిలుపునిచ్చారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాల సమగ్ర అభివృద్ధి దిశగా కట్టుదిట్టమైన కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ అధికారులతో కలిసి సమావేశం ఏర్పాటు చేసిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మెరుగైన వసతులు, గుణాత్మకమైన విద్యా ప్రమాణాల పెంపుతో పాటుగా నాణ్యమైన భోజనాన్ని అందించి ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే తీసుకోవాల్సిన అంశాల వారీగా డీఈఓ రమేష్ కుమార్తో కలిసి ఉపాధ్యాయులతో చర్చించారు. విద్య అన్నింటికంటే చాలా శక్తివంతమైందని, ప్రతి విద్యార్థి ఎంత ఎత్తుకు ఎదగాలన్నా విద్యనే ముఖ్యమని, ఎంత ఎత్తుకు ఎదిగినా ఉపాధ్యాయులను తల్లిదండ్రులను మరవవద్దని, ప్రతి ఉపాధ్యాయుడు జీవితంలో తల్లిదండ్రుల వద్ద కన్నా ఉపాధ్యాయుల వద్దే ఎక్కువ సమయం, ఎక్కువ జీవిత సమయం గడపవలసి వచ్చిందని, సమాజ అభివృద్ధి చెందాలంటే ఉపాధ్యాయ వృత్తిపై ఆధారపడి ఉంటుందని, అందుకు నిదర్శనమే స్వయంగా నేనే అని జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లాలో 23 పాఠశాలలను 5 సంవత్సరాల తర్వాత పునః ప్రారంభం చేయడం జరిగిందని, ఆ 23 పాఠశాలలను కొనసాగించేలా విద్యార్థుల నమోదు శాతాన్ని పెంచాలని, అలాగే ప్రభుత్వ పాఠశాలలకు రెగ్యులర్ గా గైర్హాజరయ్యే విద్యార్థుల ఇంటికి ఉపాధ్యాయులు వెళ్లి కారణాలు తెలుసుకుని పిల్లలను పాఠశాలకు పంపేలా వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేయాలని వారు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్, నోడల్ అధికారి కురుమయ్య, అధికారులు శోభారాణి, మురళీధర్ రెడ్డి, నరసింహులు, నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
సబ్జెక్ట్ అక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళకి చిన్న చిన్నవి చెప్పినా కూడా వాళ్ళు రేపు సొసైటీలో మంచి పొజిషన్లో బెటర్ కాన్ఫిడెన్స్తో ఉండగలుగుతారు. సో అట్లాంటి వాళ్ళని కూడా మనం అందరం ఐడెంటిఫై చేయాలి. వాళ్ళందరినీ కూడా భవితా సెంటర్కి తీసుకురావాలి. వాటికి కావాల్సిన సివిల్ వర్క్స్ మనకు ఆల్రెడీ వర్క్స్ వచ్చినాయి, అన్నీ చేసుకున్నాము. ఆల్రెడీ కొన్ని ఎక్విప్మెంట్స్ చిన్న చిన్న బొమ్మలు అట్లా కొంటామంటే కొన్ని ఉండడము, పేరెంట్స్ ఏదైనా ఇష్యూ అయి ఉండొచ్చు. ఆ ఇష్యూ దృష్టి లోపలికి మనం పోదలుచుకోలేదు. బట్ ఇవన్నీ మనం రెక్టిఫై చేయొచ్చు. స్టూడెంట్ రాకపోయినా రెక్టిఫై చేయొచ్చు, స్టూడెంట్కి కేపబిలిటీ తక్కువ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు, వేరే చిన్న చిన్న ఏం ఇష్యూస్ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు. కాకపోతే లాస్ట్కి పోవద్దు, ఫస్ట్ నుండే యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఫస్ట్ నుంచే ముందుకు పోవాలి. ఫస్ట్ నుంచే ముందుకు పోతే ఖచ్చితంగా కూడా మనం ఈ సంవత్సరం కూడా రిజల్ట్ సాధిస్తాము. ఇది ఓన్లీ ఈ ఒక క్లాస్ ఉన్న డేటా. బట్ మన సెంటర్స్లో వచ్చి ఉన్న వాళ్ళు 189 మందే ఉన్నారు. సో 2611లో ఇది ఇండివిజువల్గా పోవాలి మనం. అంటే మేము కూడా ఇక్కడ నుంచి ఎఫర్ట్ పెడతాము, మీకు కూడా చెప్తున్నాం. బడిపాటలో పాటలోనే వీళ్ళని ఐడెంటిఫై చేసి మనం భవితా సెంటర్స్లో పెట్టాలి. సో ఇందులో 2600 నుంచి 200 మంది మనకు వస్తుంది మన రెగ్యులర్ ప్రైమరీ స్కూల్లో. మిగతా కొన్ని డిజబిలిటీస్ అక్కడైనా వాళ్ళు చదువుతూ ఉండొచ్చు, లేదంటే ఇంటి దగ్గరైనా ఉండి ఉండొచ్చు, లేదా మనము ఈ వాళ్ళందరినీ మన రెగ్యులర్ స్ట్రీమ్లో తీసుకురాకపోయి ఉండొచ్చు. సో భవితా సెంటర్స్కి సంబంధించినంత వరకు మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. 1.44 క్రోర్స్ మనకి రావడం జరిగింది. అందులో 50 lakhs కూడా కొంచెం అట్రాక్టివ్ చేసి ఆ పిల్లల్ని అందరినీ తీసుకొచ్చి అట్లీస్ట్ వాళ్ళని అందరితో కలిపి, ఎప్పుడు ఇంటి దగ్గరకు ఉంటే మెంటల్ ట్రామా వేరు ఉంటుంది. ఆ పిల్లలందరూ కూడా భవితా సెంటర్స్కి వచ్చి, ఇప్పుడు మేము ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను వచ్చిన ఉన్నాయి, బట్ మేము ఒక టీచర్ని గుర్తుపెట్టుకుంటాం. నాకు చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, 10 మంది 12 మంది ఎంతమంది అయినా ఉన్నారు. నాకు టచ్లో ఉన్న వాళ్ళు, మేము గుర్తుపెట్టుకునేటోళ్ళు, మేము చెప్పుకునే పేరు ఒకరే ఉంటారు, ఒకరిద్దరే ఉంటారు. ఓకే, సో అట్లా ఎందుకు మేము గుర్తుపెట్టుకున్నాము? నేను కూడా ఒక టైంలో స్కూల్కి పోలేదు, నేను కూడా స్కూల్కి పోకుండా బయటనే తిరుగుదాం అనుకున్నాను. నేను ఒక టైంలో ఫ్రెండ్స్తో కలిసి ఆడుకుందామని బయట తిరిగాను. బట్ ఆయన సమ్మర్లో మొత్తం ఆయన టైం పెట్టి మా ఊరంతా తిరిగి ఎవడెవడు బయట తిరుగుతున్నాడు తీసుకొచ్చి అందరిని తీసుకొచ్చి స్కూల్లో పెట్టిండు. సో దానితోని ఆ స్కూల్లో మమ్మల్ని అందరినీ స్కూల్లో పెట్టుతోని ఒక పర్సన్ ఈరోజు IAS officer అయిండు. సో మీరు కూడా అట్లా పెడితే ఆ పర్సన్ రేపు ఏదో పొజిషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు కదండి. ఇది వేరే ఏ ప్రొఫెషన్లో అది ఉండదు. సో ఆ ప్రొఫెషన్కున్న బ్యూటీని మీరు యూజ్ చేసుకోవాలి. ఆ ప్రొఫెషన్, మీ ప్రొఫెషన్ వల్ల వచ్చే బయటకు వచ్చే రిజల్ట్ని మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక టీచర్ తీసుకుపోయి అక్కడ కూర్చోబెడితేనే ఈరోజు ఒక IAS officer అయింది. లేదు ఆయన నాకేంది, నేను ఒక ఫోన్ ఒకసారి చెప్పినాను బడికి రారా అని చెప్పినా అని చెప్పేసి నేను పోలేదంటే ఇట్లాంటి రిజల్ట్స్ ఎట్లా వస్తాయి? రావు. మీరు ఎప్పుడైతే కమిటెడ్ ఉంటారో, నేను 100% చెప్తున్నాను, 100% రిజల్ట్స్ వస్తాయి. ఒకటి ఏంటిదంటే మీరు చెప్పి చెప్పి దాన్ని రొటీన్గా ఫీల్ అయిపోవడము, లేకపోతే ఒకసారి చెప్పేసి గంతే అని వదిలిపెట్టడం వల్లనే అట్లా అవుతాయి. సో అందరూ హెడ్ మాస్టర్స్ కూడా మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్ అట్లా ఎవరైనా సరే వాళ్ళకి ఒక గంట పొద్దున్న, మధ్యాహ్నమా, సాయంత్రమా అడిషనల్గా వాళ్ళకి పెట్టి సంవత్సరం మొత్తం కనుక మీరు పెట్టుకుంటే ఆ స్టూడెంట్ ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు. ఆ స్టూడెంట్ ఖచ్చితంగా కూడా రిజల్ట్స్ చూపిస్తాడు, 100% చూపిస్తాడు. I'm guarantee of that. కాకపోతే వదిలిపెట్టి ఎప్పుడో జనవరిలో కూర్చొని ఇంకా నువ్వు రాయి అంటే అప్పటికే సిలబస్ అంతా అయిపోతుంది. రాత తీసుకోండి, మీరే ఒక 5గురిని దత్తత, ఒక 10 మందిని దత్తత లాగా తీసుకోండి. కావాలంటే నాకు కూడా ఒకరిద్దరిని ఇవ్వండి దగ్గరలో నాగర్కర్నూలులో ఉంటే. నేను కూడా మ్యాథ్స్ ఎవరైనా వీక్ ఉన్నారు వాళ్ళకి చెప్పి ఇంప్రూవ్ చేయమంటే నేనన్నా ఉత్తిగానే చెప్పడానికి కాదు కదండి, నేను ఏమంటారు ప్యాషన్తోనే పని చేస్తున్నాను. సో మీకు కూడా అదే ప్యాషన్తోనే చేయమనే చెప్తున్నాను. సో మీరు మీకు చెప్తే అయిపోతుంది సార్ అంటే నాకు కూడా ఇవ్వండి ఒక ఇద్దరిని, మ్యాథ్స్లో తక్కువ ఉన్నారు వాళ్ళకి మీరు చెప్పి చూపించండి అని నేను కూడా చూపిస్తాను మీతో పాటు. దాన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని.